మా German language B one exam అయితే ఇంకా చాలా దగ్గరలో ఉన్నది. మేమైతే చదివి చదివి కాస్త టెన్షన్ ఫ్రీ అవుదాం అని చెప్పి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. క్లాస్ అయిన తర్వాత మా స్కూల్ కి పది నిమిషాల దూరంలో ఈ రెస్టారెంట్ అయితే ఉంది. ఈ రెస్టారెంట్ అయితే ఉక్రెయిన్ డిషెస్ కి బాగా స్పెషల్. మొత్తానికి మా ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్ ని కూడా ఈడ్చుకొచ్చేసాం ఈ రెస్టారెంట్ కి. యాక్చువల్లీ ఆఫ్ఘనిస్తాన్ ఉమెన్ చాలా స్ట్రిక్ట్ గా ఉంటారు, ఇంట్లో కూడా అన్నిటికీ పర్మిషన్స్ అవి తీసుకుంటారు. కానీ మేము మాత్రం బాగా పట్టుబట్టి ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చేసాము. తల మీద ముసుగేసుకున్న అమ్మాయి ఆఫ్ఘనిస్తాన్, తను వచ్చేసి ముస్లిం, ఇంకా నేను వచ్చేసి హిందూ, తక్కిన వాళ్ళంతా కూడా క్రిస్టియన్స్. మన ఫ్రెండ్షిప్ కి రిలీజియన్స్ తో సంబంధమే ఉండదు కదా అసలు. సో మేమందరం అయితే మంచి మంచి డిషెస్ అన్ని ఆర్డర్ చేసుకున్నాము. అది కూడా మధ్యాహ్నం కదా, మంచి హంగ్రీగా ఉన్నాము. మా ఫ్రెండ్స్ లో కొంతమంది ఆల్కహాల్ తాగుతారు, సో వాళ్ళైతే ఆల్కహాల్ ఆర్డర్ ఇచ్చుకున్నారు. ఇంకా నేను వచ్చేసి ఫ్రెష్ చెర్రీ జ్యూస్ ఆర్డర్ ఇచ్చాను. మా ఆఫ్ఘనిస్తాన్ ఫ్రెండ్ అయితే కోకా కోలా ఆర్డర్ ఇచ్చింది. ఇంకా నా పక్కన ఉండే అమ్మాయి అయితే బనానా జ్యూస్ ఆర్డర్ ఇచ్చారు, ఎల్లో కలర్ లో ఉంది కదా అదే. ఆల్కహాల్ అన్నాను కదా అని ఏ విస్కీయో వోడ్కా అని మాత్రం అనుకోకండి. యాక్చువల్లీ వాళ్ళు ఆర్డర్ చేసుకున్నది వచ్చేసి రెడ్ వైన్, అందులో ten to twelve percent alcohol ఉంటుంది. సో మొత్తానికి నాన్ ఆల్కహాల్ ఆల్కహాల్ కాంబినేషన్స్ తో చీర్స్ అయితే చెప్పేసుకున్నాము. నాకైతే వాటరీ సూప్స్ కంటే ఇలా క్రీమీ సూప్స్ చాలా ఇష్టం. బ్రోకలీ సూప్ అయితే స్టార్టింగ్ ఆర్డర్ చేశాను. చూడటానికి ఇలా ఉంది కానీ క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంది. ఇంకా సూప్ ఫినిష్ అయ్యేసరికి నా మెయిన్ మెనూ అయితే వచ్చేసింది. మెయిన్ మెనూ అయితే కాస్తంత అన్హెల్దీగానే ఇచ్చుకున్నా నేను. మంచిగా chicken double X L burger with French fries combination తో అయితే ఇచ్చుకున్నా. అన్నట్లు ఈ మెనూ రావడానికి మాకైతే ఇరవై నిమిషాలు టైం పట్టింది. ఆ ఇరవై నిమిషాల్లో మేమైతే మంచిగా ఒక ఫన్ గేమ్ ఆడుకున్నాము. మా ఫ్రెండ్స్ అందరితో కాస్తంత తెలుగు మాటలు అయితే మాట్లాడించాను. అవి వచ్చేసి కంటిన్యూషన్ వీడియోలో చూద్దురు. కానీ ఇప్పటిదాకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.